Welcome to Neti Charitra news channel. Telangana రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల రాస్తారోకో. ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేయాలి అని తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు టి భూమన్న డిమాండ్ చేశారు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని మామిడిపల్లి చౌరస్తాలో గోవింద్పేట్ రోడ్డు వద్ద తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో బుధవారం రోజు రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఇరువైపులా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. రైతులందరికీ ఏకకాలంలో రా- కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు తోగటి భూమన్న డి- డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేస్తున్నామన్నారు. రైతులందరికీ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి వాగ్దానం చేశాడన్నారు. మొదటి విడతలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేశారు. రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేశారు. మూడో విడత రెండు లక్షల రుణమాఫీ చేశారు. ఇంకా తెలంగాణలో మిగిలి మిగిలిన ముప్పై నుండి నలభై శాతం మంది రైతులకు రైతు రుణమాఫీ కాక అనేక అవస్థలు పడుతున్నారన్నారు. బ్యాంకుల చుట్టూ తిరుగుతూ, ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారన్నారు. మాకెందుకు రుణమాఫీ కాలేదని అధికారులను రైతులు అడిగితే ఆధార్ కార్డు లింకు లేదని, రేషన్ కార్డులో మీ పేరు లేదని కల్లబొల్లి మాటలు చెబుతున్నారని వారన్నారు. రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు జమ కాలేదని అన్నారు. ప్రైవేట్ బ్యాంకులో, సొసైటీ బ్యాంకులలో రైతులను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇప్పటి వరకు రుణమాఫీ అయిన రైతులందరికీ కొత్త రుణాలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే రైతు రుణమాఫీకి ఎలాంటి లింకులు లేకుండా రైతులందరికీ కూడా ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు తె- తెలంగాణ రైతు సంఘం రైతులు మాల్యాల పోషెట్టి, లక్కారం పోషెట్టి, వెలుమల్ల నడిపి మల్లయ్య, ఆకుల నడిపి రాజన్న, తూర్పు రాజన్న, మాల్యాల సాయమ్మ, తూర్పు ఎర్రన్న, దొనగంటి గంగారం, ముత్యాల గంగారెడ్డి, పెంట గంగారెడ్డి, గోజూరు హరీష్, సదానందం, మాల్యాల శ్యామ్, పోచంపేట శీను, గణేష్, బూస సాయన్న, కొత్తగొల్ల మల్లయ్య, ఆర్ఏ కిషన్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసలేదు. ఇదివరకు తొంభై శాతం, డెబ్బై శాతం చేసినాము.
కేంద్ర రాష్ట్రం కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, కాంగ్రెస్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్నా మాకు వాగ్దానం చేసిండ్రు, ఇంతవరకు రుణమాఫీ కానీ మా ఊళ్ళో ఆరు మండలంలో నిజాం మామూలు గ్రామంలో జిల్లా ఉపాధ్యక్షుడిగా, రైతు సంఘం తెలంగాణ రైతు ఉపాధ్యక్షుడిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా మరి రుణమాఫీ ఇంతవరకు మా ఊరికి రాలేదు. మరి వచ్చిన వాళ్ళు ప్రజల సొమ్ము లేరు, రాని వాళ్ళు తొంభై శాతం ఇంతవరకు అమలు కాలేదు.
పెన్షన్ లింక్ పెట్టిండ్రు. బ్యాంక్ బ్యాంక్ పోతే బ్యాంకులో పోతేనేమో ఆధార్ కార్డు లింక్ అంటున్నారు, మరి లేదా ఆ రేషన్ కార్డు లింక్ పెడుతున్నారు. ఏదో ఒక అంక పెట్టి బొంకుడు తప్ప మాకు రుణమాఫీ లేని పరిస్థితి ఉన్నది. ఏదో లింక్ కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తారు. ఆధార్ కార్డులో ఉంటే తల్లి పేరట ఉన్నది, కొడుకు పేరట ఉన్నది, ఒకళ్ళకి అమలు చేయాలి అని అదొక అభిధానం తీసుకొస్తున్నారు. మరి అటువంటి సమస్య కాకుండా రుణమాఫీ ఏదైతే మీరు అన్నారో మీ నోటితోని ఎలక్షన్ టైం హామీలు హామీలు పెట్టుకొని అందరికీ రుణబంధు మాఫీ కానీ ఈరోజు రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిగా మండలంలో ఆరు మండలంలో ఇది ధర్నా చేస్తున్నాం. టి భూమన్న కార్యదర్శి.
Thanks for watching. Like, share and subscribe.